అదేవిధంగా అనకాపల్లి పార్లమెంట్ పరిశీలకులు శ్రీమతి శోభా గారికి, ధర్మశ్రీ గారికి, అదేవిధంగా కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీపీలు, జడ్పీటీసీలు, మున్సిపల్ చైర్పర్సన్స్, కౌన్సిలర్స్, సర్పంచులు, ఎంపీ అమ్మ ధర్మశ్రీ ముందు కూర్చోబెట్టి ఇప్పుడు మైక్ ఇస్తే మన మాట వినేవారు ఎవరో ఉండరు. అవునా కదా? ఆ పరిస్థితి గణేష్ గారు పెంచారు బాబు. వారు మాట్లాడితే మరీ ఘోరంగా ఉండు, కొద్దిగా ముందు కూడా వల్ల కొద్దిగా పర్వాలేదు. ఏదేమైనా ఇది ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కార్యక్రమం, అన్న జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న కార్యక్రమం ఇది. ఎక్కువ చెప్పే పని లేదు, మన నాయకులంతా మాట్లాడారు. 5 సంవత్సరాల్లో మనం ఏం చేసాం, ఈ ఒక్క సంవత్సరంలో కూటమి ప్రభుత్వం ఏం చేసింది అది మనందరికీ తెలుసు. మన గ్రామ స్థాయి నుంచి
మరి ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత పెద్దలు, గౌరవనీయులు, మాజీ మంత్రివర్యులు పెద్దలు గుడివాడ అమర్నాథ్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాను సార్. అలాగే మన పార్లమెంట్ కోఆర్డినేటర్ గారైన మాజీ శాసనసభ్యులు, మాజీ విప్ గారైన కన్నా ధర్మశ్రీ గారికి, అలాగే జిల్లా పరిశీలకులైన శోభా అమర్నాథ్ గారికి, మరి కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా ఉపాధ్యక్షులు సన్యాసి భద్రి గారికి, ప్రధాన కార్యదర్శి వెంకట గారికి, మరి వేదిక మీద ఉన్న పార్టీ అధ్యక్షులకు, ఎంపీపీలకు, మున్సిపల్ చైర్మన్లకు, వైస్ చైర్మన్లకు, వైస్ ఎంపీపీలకు, జడ్పీటీసీలకు, జిల్లా కమిటీ సభ్యులకు, మరి నియోజకవర్గ స్థాయి నాయకులకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న సర్పంచులకు, ఎంపీటీసీలకు, గ్రామ కమిటీ అధ్యక్షులకు, ప్రతి ఒక్కరికి కూడా, ప్రతిభ ప్రజలందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలుపుకుంటున్నాను.
ఒక్కసారి మన జగనన్న పరిపాలనలో ఎక్కడ కూడా పార్టీ చూడలేదు. ఎవరు కూడా వీళ్ళు ఏ పార్టీ ఆ పార్టీ కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఎన్నో సంక్షేమ పథకాలు కలిగించాం. అయినప్పటికీ కూడా ప్రజలందరూ కూడా జగనన్న బాగా పరిపాలన చేశారు, కానీ చంద్రబాబు ఇంకా బాగా చేస్తారేమో అని మోస వార్త వాగ్దానం నమ్మి ఓట్లు వేసి ఆశకు పోయి అత్యాశకు పోయి ఈరోజు మోసపోయిన పరిస్థితి ఈరోజు అందరూ కూడా చూస్తున్నాం. ఈరోజు చూస్తే ఎన్నికల ముందు సూపర్ 6లు 7లు అన్నారు. ఇప్పుడు ఏమంటారంటే ఆల్రెడీ మన చంద్రబాబు గారు అంటారు సూపర్ 6లు ఇస్తాం, 7లు ఇస్తాం, ఎవరన్నా కానీ ఇవ్వలేదంటే మాత్రం నాలుగు మందు అని చెప్పి అంటారు. ఒక్కసారి నర్సీపట్నం నియోజకవర్గంలో సూపర్ 6లు 7లు ఇచ్చారో లేదో ఒకసారి మీరే చెప్పాలి. సూపర్ 6లో ఒకటో భాగం ఏంటంటే నిరుద్యోగ భృతి. నిరుద్యోగ సుమారుగా మన నర్సీపట్నంలో 10,000 మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు ఇస్తున్నారు, లేకపోతే 3,000 ఇస్తున్నారు. ఎక్కడన్నా మీ గ్రామంలో డబ్బులు ఇస్తున్నారా 3,000 నిరుద్యోగులకి ఇస్తారా? అంటే మోసం చేశారా లేదా చెప్పండి. మోసం చేశారా ఒకటోది. రెండోది,
అధ్యక్షులు, చోడవరం నియోజకవర్గ సమన్వయకర్త, young and dynamic leader Amar గారు, అలాగే మరి యలమంచిలి నియోజకవర్గానికి సమన్వయకర్తగా నియమితులైనటువంటి చోడవరం మాజీ శాసనసభ్యులు, మరి మా టీం మెంబర్ కవి గారు ధర్మశ్రీ గారు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి గౌరవనీయులు పెద్దలు, జిల్లా ఉపాధ్యక్షులు, పార్టీ అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు, జడ్పీటీసీలు, ఎంపీపీలు, ఈ సమావేశంలో పాల్గొంటున్నటువంటి పార్టీ వివిధ హోదాల్లో ఉన్నటువంటి సోదరులందరికీ, సోదరిమణులందరికీ, అలాగే అనుబంధ విభాగాల అధ్యక్షులకు, మా మహిళా అధ్యక్షురాలు సుజాత గారు, అలాగే అన్ని గ్రామాల నుంచి ఇక్కడ విచ్చేసినటువంటి ఎంపీటీసీలు, సర్పంచులు, పార్టీ కుటుంబ సభ్యులందరికీ, అలాగే మీడియా మిత్రులకి, సోషల్ మీడియా సోదరులకి అందరికీ కూడా పేరు పేరున ముందుగా నా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం. ఈ రోజున మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు.
సభాధ్యక్షులు సోదరుడు ఎక్స్ఎమ్మెల్యే కాదు కాదు నెక్స్ట్ ఎమ్మెల్యే భవిష్యత్ ఇంతవరకు ఎప్పుడు ఆవేశం చూడలేదు, ఆలోచన చూసాం. రియల్గా చెప్తున్నాను, అందరికన్నా ఈ జిల్లాలో రియల్ హీరో ఎవరంటే గణేష్. జీరో. ఈ మాటకి అర్థం ఉంది. ఎందుకు చెప్తున్నాను జీరో ఎందుకన్నానంటే, అనకాపల్లి మీటింగ్లో అందరూ కబుర్లు మాటలు మాట్లాడతారు. ఇది మీటింగ్ కాదు, మామూలు సరదా మాట్లాడుతున్నాం.
సోదరుడు గోవిందు, ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశాన్ని ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసినటువంటి సోదరులు, సహచరులు, మాజీ శాసనసభ్యులు అన్నయ్య గణేష్ గారు, సమావేశానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు మాజీ శాసనసభ్యులు, మాజీ ప్రభుత్వ విప్ అయినటువంటి ధర్మశ్రీ గారు, కూర్చోండి. ముందు అక్కడ ఒక కంపెనీ పెట్టేసాడు ఒకడు. మీ ఎమ్మెల్యే గారి శిష్యుడు కంపెనీ పెట్టేశాడు. నూతన్ రామని మాకవరపాలెంకి సంబంధించిన. ఆ తర్వాత తెలిసింది ఈయన శిష్యుడని. అక్కడ ఒక మిషనరీ, దానికి ఒక పెద్ద ఇండస్ట్రీ పెట్టేసి దాని నుంచి మందు తయారు చేయడం, దానికి బ్రాంచ్ ఏమో యలమంచిలిలో ఒకటి, దీని అందరికి హెడ్ క్వార్టర్ ఏమో హోమ్ మినిస్టర్ గారు కాన్స్టిట్యున్సీలో హెడ్ క్వార్టర్, దీనికి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంతా మీ లోకల్ స్పీకర్ గారు. ఈ కల్తీ మద్యం అమ్మి పట్టుకుని అంటే రిమాండ్ ఉన్నాడా కదా? అది మనం అప్పట్లో చెత్త మీద పన్ను వేసామని చెప్పి ఏమని తిట్టాడు మనం? నాకు అలా అనడం ఇష్టం లేదు. ఇలా పత్రికా మిత్రులు, సార్ మీరు అలా అన్నారట, తప్పు కదా సార్ అని చెప్పి ఎవరో అడిగారు పాపం. ప్రెస్ వాళ్ళు ఎవరో మీడియా మిత్రులు అడిగితే నేనేమన్నా ఇంగ్లీష్లో చెప్పాడు. నేనేమన్నాను, my son అన్నాను, వేస్ట్ my son అన్నాను అన్నాడు. మరి నువ్వు కల్తీ మద్యం అమ్మినట్లు నిన్నేమనాలి చెప్పండి? అక్కడ వినపడాలి చెప్పండి. ఇప్పుడే ఇందాక మాకు ఎదురైపోయాడు, వెళ్ళిపోతున్నాడు పాపం, మీ మాటలన్నీ ఎక్కడ వినపడతాయని చెప్పి. కల్తీ మద్యం అమ్మినటువంటి ఈ నా కొడుకులు ఏమనాలి? అనాలా లేదా?